నిన్నైతే ఫిష్ వెంకట్ అయితే చనిపోవడం జరిగింది భయ. ఎందుకంటే ఆయనకు కొద్ది ఆరోగ్య సమస్యల వల్ల అయితే డయాలసిస్ అయితే వచ్చి అయితే హాస్పిటల్ అయితే చాలా రోజులకైతే అయితే హాస్పిటల్ జాయిన్ అయితే ఆయన అయితే పడ్డాడు, చనిపోయాడు భయ నిన్నైతే. కానీ చాలా వరకు అయితే పాపం వేస్తుంది భయ ఫిష్ వెంకట్ చూస్తే. ఎందుకంటే ఆయన అయితే పెద్ద పెద్ద తోటి అయితే బాగా నటించాడు భయ. అల్లరి నరేష్ తోటి, ఇప్పుడు రామ్ చరణ్ తోటి, పవన్ కళ్యాణ్ తోటి, మన మెగాస్టార్ చిరంజీవి తోటి, అండ్ మన గోపిచంద్ తోటి, అలాగే మన ప్రభాస్ తోటి, రామ్ తోటి, వీళ్ళందరూ పెద్ద పెద్ద స్టార్ హీరోలతో అయితే నటించాడు భయ. ఎందుకంటే ఆయన చూస్తాను కూడా ఎవ్వరు ఇంతవరకు అయితే రాలే భయ. ఎందుకంటే ఇలా ఏమైంది అనేది తెలియదు కాబట్టి శ్రీనివాస్ చనిపోతే అయితే చాలా మంది వరకు అయితే సెలబ్రిటీ అయితే వచ్చారు భయ. ఎందుకంటే మన ఫిష్ వెంకట్ అయితే చాలా పెద్ద సినిమాలు అయితే నటించాడు. ఆయన యాక్టింగ్, ఆయన స్టైల్ అయితే చాలా బాగా అయితే ఆయన ఒక గుర్తింపు అయితే తెచ్చుకున్నాడు భయ. ఎందుకంటే ఫిష్ వెంకట అనేది పేరు ఎందుకు వచ్చిందంటే ఆయన అయితే ఫిష్లు అయితే అప్పుడు అంత ముందుకు సినీ ఇండస్ట్రీకి రాకముందుకైతే చేపలు అయితే అమ్ముకుంటే అయితే ఆయన పేరు అయితే ఫిష్ వెంకట్ అయితే సినిమా ఇండస్ట్రీకి వచ్చినాక ఫిష్ వెంకట్ అయితే పేరైతే వచ్చింది భయ. ఎందుకంటే చెప్పాలంటే ఆయనకైతే ఆయన ఒక కొడుకున్నాడు భయ. చాలా రోజులకైతే అయితే ఆయన కిడ్నీ సమస్య వల్ల అయితే హాస్పిటల్ అయితే జాయిన్ అయితే నిన్నైతే చనిపోయడం జరిగింది. కానీ ఒక్క సెలబ్రిటీ కూడా రాలే భయ. గబ్బర్ సింగ్ గ్యాంగ్ మాత్రం అయితే ఫిష్ వెంకట్కి అయితే చాలా వరకు అయితే న్యాయం చేశారు భయ. రచ్చరవి ఇలాంటి అయితే అయితే ఫిష్ వెంకట్ని అయితే చాలా వరకు అయితే న్యాయం చేశారు. కానీ కొంతమంది చాలా వైరల్ కాకపోతుంది భయ. ఎందుకంటే ఫిష్ వెంకట్ ఏం తప్పు చేశాడు అనేది. ఎందుకంటే ఫిష్ వెంకట్ గురించి చెప్పాలనుకుంటే ఫిష్ వెంకట్ అయితే చాలా వరకు అయితే ఆయన యాక్టింగ్ కామెడీకి అయితే చాలా వరకు విలన్గా అయితే చేశాడు భయ మూవీలో అయితే. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసేయండి భయ.